హలో అందరికీ, ఈ ఉగాది స్పెషల్ పూర్ణం బూరెలు ఇలా చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. చాలా సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో పూర్ణం బూరెలు అనేది. చూసారా ఎంత సాఫ్ట్గా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, తినడానికి చాలా బాగుంటాయండి. చాలా కమ్మగా ఒకదాని వెంట ఒకటి తినేయచ్చు, అంత బాగుంటాయి బూరెలు అనేది. అయితే ముందుగా శనగపప్పు రెండు కప్పుల దాకా తీసుకోవాలండి. పప్పుని రెండు మూడు సార్లు బాగా శుభ్రపరచుకుని తీసుకోవాలి. తర్వాత రెండు రెండు నుంచి మూడు గ్లాసుల వరకు నీళ్ళు పోసి నాలుగు విజిల్స్ తెప్పించాలండి. శనగపప్పు కుక్కర్లో పెట్టే ముందు పది నిమిషాల పాటు నానబెట్టిన తర్వాత పోసాక ఒక స్పూన్ నెయ్యి వేసి ఒక నాలుగు విజిల్స్ తెప్పిస్తే పప్పు మంచిగా ఉడికిపోతుందండి. ఇలా నెయ్యి వేసి ఉడికిస్తే ఎక్కడ కుక్కర్లోంచి బయటికి రాదు. వాటర్ అనేది ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి కదా విజిల్ వచ్చినప్పుడు, అలా రాకుండా పొంగు రాకుండా ఉంటుందండి. తర్వాత ఇక్కడ ఒక తవ్వ మినప మినప్పుళ్ళు నానబెట్టి రుబ్బి రుబ్బి తీసుకున్నామండి. ఇక్కడ గ్రైండర్లో రుబ్బి తీసుకున్నాము. ఇక్కడ ఒక తవ్వకి రెండు తవ్వల బియ్యపిండి వేసుకోవాలండి. మీరు గ్లాసులో అయినా తీసుకోవచ్చు, మేము తవ్వతో తీసుకున్నాము. ఒక తవ్వకి రెండు, ఒక గ్లాసుకి రెండు గ్లాసులు బియ్యపిండి. ఈ కొలతలతో కరెక్ట్గా వస్తాయండి. బూరు మీ బూరెల మీద తోపు ఉంటుంది కదండి, దానికి కలిపి పెట్టుకోవాలి ఇలా ఒక గంట ముందు. ఇలా గంట ముందు నానబెట్టుకుంటేనే బూరెలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయండి, మెత్తగా. గుర్తు గుర్తుపెట్టుకోండి. మంచిగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మిక్సీలో వేసుకుంటే కొంచెం గట్టిగా వస్తాయి, గ్రైండర్లో రుబ్బుకుంటేనే చాలా బాగా వస్తాయండి బూరెలు. ఇక్కడ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఇక్కడ కొంచెం గట్టిగా అనిపిస్తే కొన్ని నీళ్ళు వేసుకుని కలుపుకోవచ్చు, మరీ ఎక్కువ లూజ్గా చేసుకోకండి. బూరె వచ్చేలాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు సేమ్ టు సేమ్ ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తాయి బూరెలు అనేది. మొదటిసారి ఎవరైనా వేస్తే ఇలా ఈ వీడియో చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. చాలా మెత్తగా కూడా వస్తాయి, తినడానికి బాగుంటాయండి. ఒక గంట ముందు మాత్రం నానబెట్టుకోవాలి. మనం పాకం పాకం పెట్టుకోవాలండి. ఆ పాకం పెట్టుకునే లోపు మనం ఈ పిండి రెడీ చేసి పక్కన పెట్టుకుంటే అన్నీ ప్రిపేర్ అయ్యేసరికి మనకి పిండి నానిపోతుంది.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తే మీకు అంతా అర్థమవుతుందండి. లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, subscribe చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి మొత్తం ఒకసారి గిలకొట్టుకుని మంచిగా బాగా కలుపుకుని అలా చూసుకోవాలండి ఒకసారి వస్తుందో లేదో. ఆ తర్వాత మూత పెట్టి ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఈలోపు మనం ఉడికించుకున్న పప్పు ఒకసారి మెదుపుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారా, పప్పు అనేది బాగా ఉడికిపోయిందండి. నాలుగు విజిల్స్కి కరెక్ట్గా ఉడికిపోయింది. మనం నెయ్యి వేసి ఉడికించాం కదండి, చాలా సాఫ్ట్గా మంచిగా ఉడికిపోయింది. వాటర్ కూడా అంతా కరెక్ట్గా సరిపోయింది. అలా ఒకసారి మెదుపుకుని పప్పు గుత్తితో పక్కన పెట్టుకోండి. అక్కడక్కడ పప్పు ఉన్నా ఏం కాదు, అంతా పేస్ట్ లాగా అయిపోవక్కర్లేదు, ఎలా ఉన్నా పర్లేదు, కానీ ఉడకాలండి. మాకు మంచిగా ఉడికిపోయిందండి పప్పు అనేది. తర్వాత ఇక్కడ మందపాటి గిన్నె పెట్టుకుని బెల్లం మూడు కప్పుల వరకు తీసుకోవాలండి. టూ కప్స్ వాటర్ పోసి పాకం వచ్చే వరకు మరిగించాలండి. వీడియో చూస్తూ మీరు కూడా ట్రై చేయండి. వీడియో ఫుల్గా చూస్తే మీకు మా స్టైల్లో ఇలా ఆంధ్ర స్టైల్లో బూరెలు ఇలా ట్రై చేయండి. బూరెలు చాలా బాగుంటాయండి. టూ కప్స్ వాటర్ వేసుకుని పాకం వచ్చే వరకు మరిగించాలండి. అలా బెల్లం అంతా మంచిగా కరిగిపోవాలి, పాకం రావాలండి, బాగా తిక్కుగా రావాలి. అలాని ఉండపాకం ఏం రానవసరం లేదండి, మేము చూపిస్తున్నట్టు అలా వస్తే సరిపోతుంది. చూసారా, కొంచెం తిక్కుగా అయింది. తర్వాత ఇక్కడ రెండు కొబ్బరికాయలు తురుము తీసుకుని వేసుకోవాలండి. మా స్టైల్లో ఇలా ట్రై చేయండి. కొబ్బరి తురుము వేసి, అందరూ బెల్లము అలాగే శనగపప్పు వేసి చేస్తారు కదా బూరెలు అనేది, ఇలా కొబ్బరి కూర వేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి బూరె. మీరే చెప్తారు. ఒకసారి ఇలా ట్రై చేసుకుని మీరు కూడా తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. సూపర్గా ఉంటుంది బూరె అనేది. నాకైతే చాలా ఇష్టం బూరెలు. చిన్నప్పటి నుంచి ఎక్కడ పెళ్ళికి వెళ్ళినా ముందు బూరె ఉందో లేదో చూసుకుంటాను, అంత ఇష్టం నాకైతే. తర్వాత ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని వేసుకుని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి.
కొబ్బరి తురుము అలాగే శనగపప్పు మెదుపుకున్నది వేసుకుని మరికొద్దిసేపు బాగా ఉడికించాలండి. దగ్గరగా అవ్వాలి. ఇప్పుడు కొంచెం లూజ్గా ఉంది కదా, మొత్తం అంతా మూడు కలిసి బాగా ఉడికితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా కమ్మగా ఉంటాయండి తినడానికి. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది మేము చెప్పిన కొలతలో. మరీ ఎక్కువ స్వీట్ అయినా బాగుండదు కదండి. ఇలా ఆంధ్ర స్టైల్లో బూరెలు ట్రై చేయండి. ఇది కోనసీమ స్టైల్, ఆంధ్ర స్టైల్ చాలా బాగుంటాయండి. కోనసీమ వాళ్ళందరూ మ్యాక్సిమం ఇలానే చేసుకుంటారు. మా సైడ్ అందరూ ఇలానే చేస్తారు, చాలా బాగుంటాయి. తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. తర్వాత టూ స్పూన్స్ గీ వేసుకోవాలి. ఇలా గీ వేస్తే చాలా సాఫ్ట్గా మనకి బాగుంటుందండి, తినడానికి చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. నెయ్యి వేస్తే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. ఇలా చేస్తే నెయ్యి అనేది వేస్తే బాగా కలిసేటట్టు బాగా కలపండి. ఆ కొబ్బరి అలాగే శనగపప్పు ఈ బెల్లం పాకం అంతా మొత్తం అంతా దగ్గరగా ఎగిరే వరకు మంచిగా కింద అడుగంటకుండా స్లో ఫ్లేమ్లోనే ఉడికించండి. మీదకి వస్తుంది, జాగ్రత్త, హై ఫ్లేమ్ పెట్టద్దు, మాడిపోతుంది. కొబ్బరి కొబ్బరి తురుము వేసాం కదండి, మాడిపోతే అస్సలు బాగుండదు. జాగ్రత్తగా దగ్గరుండి బాగా కలుపుతూ జాగ్రత్తగా బాగా ఉడికించండి. దగ్గరగా అయితేనే బూరె అనేది టేస్ట్ వస్తుంది. మనం పూర్ణం బాగా చేసుకుంటేనే తినడానికి బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. చూసారా, అలా దగ్గరగా అవ్వాలండి. దగ్గరగా అయితేనే మా స్టైల్లో ఇలా ఒకసారి ట్రై చేయండి. పూర్ణం బూరెలు సూపర్గా ఉంటాయండి. లోపల స్వీట్గా పైన క్రిస్పీగా సూపర్ సూపర్గా ఉంటాయి బూరెలు అయితే. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకున్న తర్వాత అలా ఉండలు చేసుకుని రెడీగా పెట్టుకోవాలండి పూర్ణంని. తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న తోపు పిండిని ఒకసారి పైకి కిందకి ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని పెట్టుకోండి.
మా ఆంధ్ర స్టైల్ పూర్ణం బూరెలు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఊర్లో అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందండి. ఆ గుడిలో పూర్ణం బూరెలు చాలా ఫేమస్ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఆ స్వామి మహత్యం ఏంటో తెలీదు. కోనసీమలో బూరెలు ఈ విధంగానే వేస్తారండి. చాలా వరకు వీడియోలో చూపిస్తున్నట్టు ఆ పూర్ణాన్ని పిండిలో అద్ది ఎక్కడ పిండి అనేది ఎక్స్ట్రా వస్తే తీసి కరెక్ట్గా పట్టుకొని జాగ్రత్తగా వేయండి. మీడియం ఫ్లేమ్ మీద, మరీ మరీ హై ఫ్లేమ్లో పెట్టి వేస్తే బూరె అనేది చీదేస్తుందండి, అస్సలు బాగా రాదు, మొత్తం బయటకు వచ్చేస్తుంది పూర్ణం అనేది. మేము చెప్పిన ఈ కొలతలతో ఈ పూర్ణం బూరెలు మీరు కూడా ట్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో మరీ హీట్ అవ్వకుండా ఆయిల్ అలా వేసుకుని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. స్లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి, మీడియం ఫ్లేమ్ చాలు. చూసారా, అలా జాగ్రత్తగా అన్నీ అలా తోపిండి కరెక్ట్గా పెట్టుకుని వేసుకుంటే చాలా ఈజీ అండి. బూరెలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో పిల్లలు అలాగే అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ ఉగాదికి మీరు కూడా ఈ బూరెలు ట్రై చేసి మీరు దేవుడికి నైవేద్యంగా పెట్టుకుని అందరూ హ్యాపీగా ఉగాదిని సెలబ్రేట్ చేసుకోండి. చూసారా, అలా ఒక పది నిమిషాల పాటు అలా వేగనివ్వండి. తర్వాత అటు ఇటు తిప్పుతూ మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. బూరు వేసిన వెంటనే తిప్పితే ఊడిపోతుందండి. జాగ్రత్తగా అటు ఇటు తిప్పుతూ ఒక పది నిమిషాల పాటు వదిలేస్తేనే మంచిదండి, మంచిగా ఫ్రై అవుతాయి. చూసారా, బబుల్స్ వస్తున్నాయి కదా, అలా బబుల్స్ వచ్చి అవన్నీ తగ్గిపోవాలండి. బబుల్స్ తగ్గిపోతేనే ఫ్రై అయినట్టు అర్థం. బబుల్స్ తగ్గిపోవాలి ఆయిల్లో, అప్పుడే వేగినట్టు. ఆ బబుల్స్ ఎప్పుడైతే తగ్గిపోతాయో మనం తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇక్కడ సట్రం పెట్టి మేము రెండు పక్కల మంచిగా ఫ్రై చేస్తున్నాము చూడండి. తోపిండి మంచిగా వస్తే అలా వాటికి అవే తిరిగిపోతాయండి, మనం తిప్పనవసరం లేదు.
రెండు పక్కల మంచి కలర్ వస్తే బాగుంటుంది కదా, మేము అందుకు అలా చేస్తున్నామండి. చాలా క్రిస్పీగా ఉంటుంది పైన అయితే తోపుపిండి. తోపుపిండి కూడా కరెక్ట్గా ఉప్పు చూసుకోండి, మరీ ఎక్కువ ఉప్పు వేసుకోవద్దు, అలా అని తక్కువ వేసుకున్నా బాగుండదండి తినడానికి టేస్ట్ అనేది. మరీ ఎక్కువ తోపు పె తోపుపిండి పెట్టుకోకూడదు, అలా అని తక్కువ పెట్టుకోకూడదు, ఎక్కువ పెట్టుకోకూడదు. మేము వీడియోలో చూపిస్తున్నట్టు కరెక్ట్గా పూర్ణంకి సరిపడా తోపుని చూసుకుని వేసుకోవాలండి. చూసారా ఎంత బాగా వచ్చాయో బాల్స్ లాగా. అలా వేసుకోవాలండి బూరెలు అనేది. చాలా టేస్టీ అయిన బూరెలు రెడీ అయిపోతున్నాయి. చూసారా, రెడీ అయిపోయినాయి. ఆంధ్ర స్టైల్ పూర్ణం బూరెలు రెడీ. మరి మీరు కూడా ట్రై చేసి మీరు కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టుకోండి ఉగాదికి. ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయండి. చూసారా ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, చాలా బాగున్నాయండి. చాలా ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఒకదాని వెంట తింటూనే ఉంటారు. చాలా బాగుంటాయండి. మేము ఇక్కడ అమ్మవారి నైవేద్యం పెట్టుకోవడానికి చేసుకుంటున్నామండి. చాలా బాగుంటాయి, ఇలా చేయండి పూర్ణం బూరెలు. మంచిగా అలా కలర్ రావాలండి. హై ఫ్లేమ్లో పెడితే కలర్ వచ్చేస్తాయి కానీ లోపల ఉడకదు, బాగు బాగుండదండి అలా చేస్తే. మీరు జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలండి, మంచి కలర్ వచ్చే వరకు. అలాగని మాడిపోకుండా చూసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. subscribe చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. subscribe చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పూర్ణం బూరెలు ఎంజాయ్ చేయండి. ఈ ఉగాదికి ఈ పూర్ణం బూరెలు చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. Happy Ugadi. Thank you.